కాదు సార్, వాటిని రిపేర్
రిపేర్లు ఎవరు చేసినారు?
శ్రీనివాసరెడ్డి సార్.
ఎవరు?
లెగ్గింగ్ రాలేదు సార్.
దేనికి వచ్చినాయి అవి?
వేరే ఇంకా 26 లక్షలు ఏమో మళ్ళీ శాంక్షన్ అయిందన్నారు కానీ ఇంకా మనకు రాలేదు సార్.
మొన్న 56 లక్షలు దేనికి వచ్చినాయి?
దానికి ఉంటుంది సార్, ఆ బిల్డింగ్.
దేనికి? ఏమైంది? ఆ బిల్డింగ్ కూడా అట్లే ఉంది. మళ్ళీ ఏం చేసినారు డబ్బులు?
ఆ బిల్డింగ్ మన నాకు సంబంధం లేదు సార్, వాళ్ళది వేరే.
ఎవరు డిపో, ఎవరు
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
కేశవ ఏదైతే తన ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు నాకు తెచ్చి బిల్లులు ఇచ్చినప్పుడు అవన్నీ విజయవాడకు పంపించి సీఎంఆర్ఎఫ్లో 1,06,000 రూపాయలు శాంక్షన్ తీసుకుని వచ్చి ఈరోజు కేశవ ఇంటికి ఆయన ఇంట్లోనే చెక్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తాను.
షాన్ బాషా గారి నాయకత్వం.
అందరికీ నమస్కారము. నిన్న సార్ వాళ్ళ ఇంటికాడ పోయినాము, ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంటికాడికి అర్జీ ఇచ్చినాము, అందరూ మాట్లాడేసి వచ్చినాము. మా మీ ఏరియాకి రేపు వస్తామని చెప్పినారు సారు. ఈరోజు వచ్చినారు, కాలనీ మొత్తం తిరిగి చూసినారు మాతో పాటు. అంతా రోడ్లకంతా 20 లక్షలు శాంక్షన్ చేసినారు. అట్లే మా దర్గా కాడ లైన్లో ఉంటే లైన్ మార్చమని ఈఓ సార్కి మాట్లాడినారు. అదంతా వైర్లు అన్ని మార్చమని చెప్పినారు. సార్ వాళ్ళకి కృతజ్ఞత.
5 సంవత్సరాలు అయింది. షాజహాన్ బాషానే మాకు ఇండ్లు ఇచ్చినాడు. మళ్ళీ షాజహాన్ మహా సారే మాకు మళ్ళా రోడ్డు శాంక్షన్ చేస్తున్నాడు. రోడ్డు మళ్ళీ శాంక్షన్ ఆయన సారే చేస్తున్నారు. ఆయనకు ధన్యవాదాలు.
వేంపల్లి క్రాస్ పప్పిరెడ్డిపల్లి కాలనీలో దాదాపు వీళ్లకు ఇల్లు ఆల్రెడీ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చాను. ఇప్పుడు చూస్తే ఇక్కడ రోడ్లు కాలువలు లేవు. సో ఇప్పుడు తక్షణం ఒక 30 లక్షల రూపాయలు వీళ్ళకు రోడ్లకు కాలువకు శాంక్షన్ ఇస్తున్నాము. ఒక వారంలో రమణన్న ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఇన్ఛార్జ్, ఈయనే రోడ్లు వేసిస్తారు. ఏమి ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేసి ఈ రోడ్లు ఈ ఇక్కడ ఉన్న కాలనీ ప్రజలకు వేంపల్లి టౌన్లో, వేంపల్లి పంచాయత్ హెడ్ క్వార్టర్స్లో మనం డోర్ టు డోర్ తిరగడం జరిగింది. అది తిరిగినప్పుడు చాలా సమస్యలు మనకు తెలిసినాయి. ఆ సమస్యలన్నీ పరిష్కార మార్గంలో పెట్టినాము. తప్పకుండా అభివృద్ధి దిశగా పనిచేస్తున్నాము. సమస్యల పరిష్కార మార్గంలో పెట్టాము. ఇవే కాకుండా తల్లికి వందనం కానీ, పెన్షన్ కానీ, పెన్షన్ 1వ తేదీ తెల్లవారి 7 గంటలకి తలుపు తట్టిస్తా ఉన్నారు. మా బిడ్డలైనా మాకు ఇవ్వరని చెప్పి వృద్ధులు, వితంతులు అందరూ సంతోషపడతా ఉన్నారు. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారో వాళ్ళు ఇంకా సంతోషపడుతున్నారు. మాకు ఎవరు ఈరోజు మాకు గుర్తింపు లేదు. రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారే మాకు గుర్తింపు ఇచ్చారు. మాకు పూర్తి స్థాయిగా ఆయన గుర్తించి మాకు పెన్షన్ ఒకటో తేదీ ఇస్తూ ఉంటే మాకు ఆయనే ఈరోజు పెద్ద దిక్కు, ఈరోజు సర్వస్వం ఆయనే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. వాస్తవానికి ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలతో ఆధారపడిన ప్రభుత్వం, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం. ఏదైతే రెవెన్యూ సమస్యలు వాళ్ళ భూములు వాళ్ళకి ఇంకా వన్బీలు కాకుండా ఉన్నాయో రెవెన్యూ అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో తప్పకుండా వాళ్ళ వాళ్ళ వన్ బీలు వాళ్ళ పేరుతో వచ్చేటట్టుగా ఉండాలా. అట్లా కాని పక్షంలో నేను దానిపైన చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కడ కూడా కానీ నేను చెప్తున్న రెవెన్యూ అధికారులకు, ప్రజలకు వాళ్ళ పిత్రాజితంతో సంక్రమించిన వాళ్ళ హక్కులకు మీరు తక్షణం అప్డేట్ చేసి 1B limitation చేయాలా. మీరు పెండింగ్ పెట్టడానికి అధికారం మీకు లేదు. మీరు అటువంటి ఏదైనా చేస్తే నా దృష్టికి వస్తే నేను చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను తెలియజేస్తున్నాను.